ప్రజాస్వామ్యం, పత్రికా స్వేచ్ఛ పట్ల వాజ్పేయి నిబద్ధతను చాటుకున్నారని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. మాజీ ప్రధాని భారతరత్న atal bihari vajpayee శత జయంతి సందర్భంగా హైదరాబాద్లో atal bihari vajpayee ఫౌండేషన్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే ఆయన జీవితకాలంలో తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి జిల్లాతో పాటు భారతదేశంలోని ఇతర ప్రాంతాలలో విస్తృతంగా పర్యటించాడని, ప్రేమ, విశ్వాసం, ధైర్యాన్ని ప్రేరేపించే తన అసాధారణ సామర్థ్యంతో ప్రజలపై చెరగని ముద్ర వేశారని కొనియాడారు. వాజ్పేయి ఏర్పాటు చేసిన మూడు రాష్ట్రాల స్ఫూర్తితోనే తెలుగు రాష్ట్రం ఆవిర్భవించిందని కిషన్ రెడ్డి అన్నారు.
మీరు భారత భూభాగాన్ని అంతా కూడా చైనాకు దారదత్తం చేశారు, చైనాకు లొంగిపోయారు. అనేక రకాలుగా ఆ రోజు చర్చ జరుగుతున్నప్పుడు నెహ్రూ లేచి మాట్లాడాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు? పోతేపాయే, చైనా తీసుకుంటే ఏమైంది, ఆ భూగడ్డ మీద గడ్డి కూడా మొలవదు, ఏమవుతుందన్నాడు. అప్పుడు వాజ్పేయి గారు లేచి, నీ నెత్తి మీద కూడా ఒక ఎంట్రుక లేదు కదా, నీ నెత్తిని తీసేద్దామన్నాడు. ఆ రకంగా అంత చతురతతో, అంత జోకు, మళ్ళీ ఎవరు కూడా వ్యతిరేకించడానికి లేదు. కానీ ఒక మాటకు ఏ రకంగా సమయస్ఫూర్తితో మాట్లాడే వ్యక్తి వాజ్పేయి గారు ఒక మాట అన్నాడు.